హాయ్ గైస్, మళ్ళీ వచ్చేసింది Sujatha. Welcome to crazy moms kitchen. ఈరోజు నాకు చాలా ఇష్టమైన కొబ్బరి ఉండలు ప్రిపేర్ చేశాను. అవి నేను ఎలా ప్రిపేర్ చేశానో మీకు కూడా చూపించేస్తాను. ముందుగా కొబ్బరి ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. పెనంలోని కొద్దిగా నెయ్యి వేసుకుని వేడెక్కిన తర్వాత కొబ్బరి కూర వేసి రెండు నిమిషాల పాటు వేయించుకుని బెల్లం వేసుకోవాలి. రెండు కప్పులు కొబ్బరి కూర అయితే ఒక కప్పు పాకం బెల్లం వేసుకుని బెల్లం కరిగే వరకు కలుపుకోవాలి. బెల్లం పాకం బెల్లం అయితేనే ఉండలు చాలా బాగా వస్తాయి. ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత గట్టి పాకం వచ్చే వరకు అడుగంటకుండా కలుపుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలు చుట్టేసుకొని సర్వ్ చేసుకోవాలి. మరి మీరు కూడా ట్రై చేస్తారా? ఎలా ఉందో ఒక కామెంట్ చేసి నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.